నేను నాతో పాటు చూసే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే ఒకటండి, మనం ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకుంటే మన వెనకాలే ఎన్ని కుక్కలు ఏది మొరిగినా కూడా మనం అనుకున్నది మనం రీచ్ అవ్వాలి. ఎవరో ఏదో పిచ్చి కుక్కలు ఏయో అంటున్నాయని మనం పట్టించుకుంటూ పోతే మన లైఫ్లో మనం చాలా మిస్ అవ్వాల్సి వస్తుంది. మనకి సపోర్ట్ చేసి మన ఇంట్లో మన పేరెంట్స్ కానీ మన హస్బెండ్స్ కానీ హెల్ప్ చేస్తే మనకు చాలు. బయట వాళ్ళు ఎన్ని అనుకున్నా మనకి ఏం నష్టమేం లేదు. మనం ఎలా ఉన్నా కూడా బయట వాళ్ళు అంటూనే ఉంటారు. మనం మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా అనేవాళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు. కాబట్టి బయట వాళ్ళ మాటలు కూడా ఎప్పుడు పట్టించుకోకుండా మనం అనుకున్నది మనం చివరి వరకు కూడా ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ కానీ బ్యాడ్ మాటలు కానీ వచ్చినా పట్టించుకోకుండా మనం అనుకున్నది మనం చేసుకోవాలి. నేనైతే నా లైఫ్లో అలాగే చేద్దామని ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీరు కూడా అలాగే ఉండాలి.